ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంగా మాట్లాడుతూ ఉన్నాం. ఒకప్పుడు మీ నాన్న కూడా శాసనసభలో అదే విధంగా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఏమయ్యాడు ఆ దేవుడికి తెలుసు, నీకు తెలుసు. నీ కథకొద్దాం, అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సర్వసహజం. నువ్వు ఒక్కోటమికే తట్టుకోలేకుండా ఈ రోజు దిగజారుడు మాటలు, మొన్న పెదిరెడ్డి విషయంలో దిగజారుడు మాటలు మాట్లాడావు, ఈ రోజు ఇంకా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నావు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి ఒకటి గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంత వయసులో కూడా నిరంతరం నెలలో ఐదారు గ్రౌండ్ టూర్లకు వెళ్తూ ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉంటున్నాడు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఎన్నిసార్లు ఆ విధంగా వెళ్ళావు? ఆయన ఒక్క నెలలో తిరిగినట్టు నువ్వు ఐదేళ్లలో ఒక్క రోజైనా తిరిగావా? దీనికి సమాధానం చెప్పి. ఈ రోజు నువ్వు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడి శాపనార్థాలు పెడుతున్నావు. శాపనార్థాలు పెట్టే వాళ్ళని ఊరల్లో వాళ్ళు కూడా నిన్ను చూసి ఇంత దిగజారిపోయాడు ఏంటి అని అనుకుంటున్నారండి. గౌరవంగా మాట్లాడండి, గౌరవం ఇచ్చిపుచ్చుకోండి. అంతేగాని శాపనార్థాలు పెట్టడం, ఫ్రస్ట్రేషన్లో దిగజారుడు మాటలు మాట్లాడితే ప్రజలు ఎవ్వరు చూస్తూ ఉండరు. మీ నాన్నగారు మిమ్మల్ని బెంగళూరుకు తరిమి కొట్టాడని చెప్తారు. ఎందుకు తరిమి కొట్టాడా అంటే ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటే ఏ తండ్రైనా తరిమి కొడతాడు పిల్లల్ని. ఆ విధంగా తరిమి కొట్టాడు. ఇక్కడ కూడా నువ్వు దిగజారు మాట్లాడుతుంటే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిన్ను దిగజార్చి రోడ్డు పైన పరుగులు తెచ్చి కొడతారు, ప్రజలు కొడతారు. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంగా మాట్లాడుతూ ఉన్నాం. ఒకప్పుడు మీ నాన్న కూడా శాసనసభలో అదే విధంగా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఏమయ్యాడు ఆ దేవుడికి తెలుసు, నీకు తెలుసు. నీ కథకొద్దాం, అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సర్వసహజం. నువ్వు ఒక్కోటమికే తట్టుకోలేకుండా ఈ రోజు దిగజారుడు మాటలు, మొన్న పెదిరెడ్డి విషయంలో దిగజారుడు మాటలు మాట్లాడావు, ఈ రోజు ఇంకా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నావు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి ఒకటి గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంత వయసులో కూడా నిరంతరం నెలలో ఐదారు గ్రౌండ్ టూర్లకు వెళ్తూ ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉంటున్నాడు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఎన్నిసార్లు ఆ విధంగా వెళ్ళావు? ఆయన ఒక్క నెలలో తిరిగినట్టు నువ్వు ఐదేళ్లలో ఒక్క రోజైనా తిరిగావా? దీనికి సమాధానం చెప్పి. ఈ రోజు నువ్వు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడి శాపనార్థాలు పెడుతున్నావు. శాపనార్థాలు పెట్టే వాళ్ళని ఊరల్లో వాళ్ళు కూడా నిన్ను చూసి ఇంత దిగజారిపోయాడు ఏంటి అని అనుకుంటున్నారండి. గౌరవంగా మాట్లాడండి, గౌరవం ఇచ్చిపుచ్చుకోండి. అంతేగాని శాపనార్థాలు పెట్టడం, ఫ్రస్ట్రేషన్లో దిగజారుడు మాటలు మాట్లాడితే ప్రజలు ఎవ్వరు చూస్తూ ఉండరు. మీ నాన్నగారు మిమ్మల్ని బెంగళూరుకు తరిమి కొట్టాడని చెప్తారు. ఎందుకు తరిమి కొట్టాడా అంటే ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటే ఏ తండ్రైనా తరిమి కొడతాడు పిల్లల్ని. ఆ విధంగా తరిమి కొట్టాడు. ఇక్కడ కూడా నువ్వు దిగజారు మాట్లాడుతుంటే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిన్ను దిగజార్చి రోడ్డు పైన పరుగులు తెచ్చి కొడతారు, ప్రజలు కొడతారు. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి.